Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నాయి. ఈరోజు వీడియోలో కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్వీట్ షాపుల్లో అయినా మనం బయట కొనుక్కునేటప్పుడు ఎంత బాగా చేసిండారో అనేసి అనుకుంటారు కదా, ఇంట్లో కూడా అంత పర్ఫెక్ట్గా ఎందుకు చేయకూడదు? ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసిన కూడా పర్ఫెక్ట్గా రావాలనుకుంటే ఇలా ట్రై చేయండి. ముందుగా 2 కప్పులంతా గోధుమ పిండి అయినా తీసుకోండి, లేకపోతే మైదా అయినా తీసుకోండి. మైదాతో తీసుకుంటే ఒక ఫ్లేవర్ ఉంటుంది, గోధుమ పిండితో ఒక ఫ్లేవర్ ఉంటుంది అనమాట. మీకు నచ్చిన పిండితో చేసుకోవచ్చు. మైదా 1.5 కప్పు తీసేసుకొని ఒక పావు కప్ అంతా బొంబాయి రవ్వ, కొంచెం సాల్ట్, అలాగే ఆయిల్ లేదా నెయ్యి కరిగించి ఇందులో వేసేసుకోండి. బాగా కలిపేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. మనం చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టఫ్ని రెడీ చేసుకుందాము. ఇది గాలి పోకుండా చూసుకోండి, లేదా ఒక తడి బట్ట అయినా వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక చిన్న కప్ అంతా పల్లీలు వేయించేసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. అది వేగుతూ ఉంటే మిక్సీ జార్ వేసుకొని ఒక కప్ అంత నువ్వులు, పుట్నాల పప్పు, అలాగే ఒక కప్ అంతా బెల్లం, పావు కప్ అంతా లేదా హాఫ్ కప్ అంతా, మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. షుగర్ యాడ్ చేసుకొని ఇందులో 4 ఏలకులు వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పల్లీలు బాగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని అందులోనే నెయ్యి అయినా లేకపోతే ఆయిల్ అయినా వేసుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. బొంబాయి రవ్వ 1.5 కప్పు వేసుకొని ఇందులో వేసుకోండి. అది కొంచెం బాగా రంగు మారేంత వరకు వేసుకున్న తర్వాత కొబ్బరి 1 కప్పు వేసుకొని బాగా వేయించేసుకోండి. ఇప్పుడు పుట్నాల పప్పు అవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత పల్లీలు చల్లారిన తర్వాత ఆ పొట్టును తీసేసి అవి కూడా ఇందులో వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోండి. కొంచెం తినేటప్పుడు మనకి అది తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, బొంబాయి రవ్వ కూడా బాగా వేగిపోయింది. ఈ స్టఫ్ను కూడా ఇందులో వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. స్వీట్ సరిపోలేదు అనుకుంటే మీరు ఇంకొంచెం షుగర్ అయినా లేకపోతే బెల్లం అయినా మిక్సీ పట్టి ఇందులో వేసేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 10-15 నిమిషాల తర్వాత పిండిని తీసేసుకొని బాగా కలిపేసుకొని ఒక్కసారి చిన్న ముద్దలాగా తీసుకొని పిండి అయినా వేసుకొని లేకపోతే నెయ్యి కొంచెం రాసుకొని ఇలా బాగా దుద్దేసుకొని ఒక కప్పు లాగా ఉంటుంది కదా, అది ఒకటి ప్రెస్ చేసేయండి. రౌండ్గా వస్తుంది మనకు, పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. ఇలా తీసేసుకున్న తర్వాత మధ్యలో మనం ఇందాక రెడీ చేసుకున్న స్టఫ్ని ఇందులో పెట్టేసుకొని పిండి చుట్టూ కొంచెం వాటర్ తడుపుకోండి. అది ఓపెన్ కాకుండా ఉంటుంది, బాగా అతుక్కుంటుంది కూడా. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత స్పోర్క్ ఎత్తుకొని ఇలా ఒత్తేసుకోండి. మనం కజ్జికాయలు చెక్కతో చేసుకున్నట్టే ఉంటుంది డిజైన్గా కూడా. చూడండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మిగతా పిండి తీసుకొని ఆ పిండి మిగిలింది గాలి ఆడకుండా అలాగే పెట్టేసుకోండి. మీరు గాలాడినట్టు పెట్టుకున్నారంటే పర్ఫెక్ట్గా రాదు, క్రిస్పీగా రాదనమాట కజ్జికాయ. మిగతా అన్నీ ఇలాగే చేసుకోవాలి. ముందుగా పిండి తీసుకొని ఇలా దుద్దేసుకోండి. కొంచెం నెయ్యి రాసుకుంటూ దుద్దుకుంటే మనకు అతుక్కోకుండా ఉంటుంది అనమాట. ఒక బాక్స్ లాగా తీసుకొని ఇలా ప్రెస్ చేసుకొని మధ్యలో ఆ స్టఫ్ని పెట్టేసుకొని చుట్టూ వాటర్ తడుపుకోండి. మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆ లోపల ఉన్న స్టఫ్ ఆయిల్లోకి రాకుండా ఉంటుంది అనమాట. ఇలా వాటర్ వేసుకుంటే మీకు ఎంత అవుతుందో అంత స్టఫ్ని ఇందులో వేసేసుకొని, నాకైతే 1.5 స్పూన్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఇలా ఒత్తేసుకొని మెల్లగా తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. చూడండి ఎంత ఈజీగా అవుతుంది కదా. స్పోర్క్ లేదు ఇలా ఒత్తుకోకూడదు అనుకుంటే ఇలా డిజైన్ లాగా కూడా మడతేసుకోవచ్చు చేతిలోనే. మీకు కష్టం అనుకుంటే ఫస్ట్లో చేసినట్టే చేసుకోవచ్చు. చూడండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి వేసుకోండి. లేదా హెడల్పాటి ఒక పెనులాగా పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకొని ఒక 4-5 ఇలా వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై తీసి పక్కన పెట్టేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్. చూడండి ఎంత టేస్టీగా ఉంటాయో. స్టఫ్ ఈజీనే, ఇంట్లో ఉన్న దాంట్లోనూ ఈజీగా చేసుకోవచ్చు. స్టఫ్ పల్లీలు అవన్నీ చేసుకోలేము అనుకున్న వాళ్ళు కూడా సింపుల్గా బొంబాయి రవ్వ వేయించుకొని కొబ్బరి వేసేసుకొని బెల్లంతో అయినా లేదా షుగర్తో అయినా స్టఫ్ రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ చూడండి. చూడండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి కజ్జికాయలు. మీరు ట్రై చేయండి, సేమ్ ప్రాసెస్లన్నీ పర్ఫెక్ట్గా వస్తుంది. వీలైతే గోధుమ పిండితో అయినా ట్రై చేయండి, లేదు అనుకుంటే మైదాతో అయినా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మనం డీప్ ఫ్రై చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. చూసారు కదా ఎలా చేసుకోవాలో కజ్జికాయలు. మీరు ట్రై చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.